ఈ నెల 22వ తారీఖున బీరంగూడ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో హిందూ ధర్మ జాగృతి మహాసభ ఏర్పాటు చేస్తున్నట్లు సనాతన హిందూ ధర్మ జాగృతి సేవా సంస్థ వ్యవస్థాపకులు మహదేవ్ స్వామీజీ తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో మహాదేవ స్వామీజీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సనాతన హిందూ ధర్మంపై జరుగుతున్న అరాచకాలపై హిందూ బంధువులందరికీ జాగృతం చేయడానికి హిందూ ధర్మ జాగృతి మహాసభ ఏర్పాటు చేస్తున్నట్లు, ఈ కార్యక్రమానికి 108 మంది పీఠాధిపతులు హాజరై తమ అమృత వాణిని వినిపిస్తారని, యావత్తు ప్రపంచానికి యోగ జ్ఞానాన్ని పంచిన పతంజలి మహర్షి తపస్సు చేసిన పుణ్యక్షేత్రం కావడంతో ఇక్కడి నుంచే హిందూ బంధువులకు జాగృతి చేయడానికి కంకణం కట్టుకున్నామని మహదేవ్ స్వామీజీ తెలిపారు. కార్యక్రమానికి ప్రతి హిందువు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు మరి మన సద్గురు మహాదేవ్ స్వామీజీ గారు మన ఈ యొక్క శివాలయం టెంపుల్కు రావడం, మేము వారిని ఆశీర్వాదం తీసుకొని స్వామివారి దర్శనం చేయడం మాకెన్నో జన్మల సకృతంగా మేము భావిస్తున్నాము. ఇలాంటి మా ఈ గురువు గారు మా ఆశ్రమంలో మరి రేపు జరగబోయే ఈ యొక్క హిందూ ధర్మ సనాతన ధర్మం గురించి రేపు 22వ తారీఖు ఆదివారం రోజున మరి వేద పండితులు, పీఠాధిపతులు, పూజారులు, అర్చకులు వేల మందితోటి ఈ కార్యక్రమము మన ఈ యొక్క భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. మరి ఇక్కడ ప్రజలు కూడా ఎంతో పుణ్యం చేసుకున్న వారుగా మేము భావిస్తున్నాము. మరి వారి ఆశీర్వాదం తీసుకొని మరి మేము రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి ప్రతి హిందువు మరి ఇక్కడ జరగాల్సిన ఈ యొక్క సనాతన హిందూ ధర్మం గురించి చెప్పే ఈ యొక్క పీఠాధిపతులు, అర్చకులు, పూజారులు ప్రతి ఒక్కరూ వచ్చి మన సనాతన ధర్మం గురించి వివరిస్తున్నారు. కాబట్టి హిందూ ధర్మం గురించి పాటించే వాళ్ళు ప్రతి ఒక్కరూ పేరు పేరున రేపు మన ఆదివారం రోజున 11 గంటలకు ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున ప్రాంగణంలో జరిగే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని మీడియా తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
భారత్ మాతాకి జై. ఈరోజు ముఖ్య విషయం ఏమిటంటే సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ కార్యక్రమం మనకు ఈ నెల 22వ తేదీన ఆదివారం రోజు ఉదయం 9 గంటలకు గోమాత పూజతో ప్రారంభమై 11 గంటల నుండి 108 మంది పీఠాధిపతుల యొక్క అద్భుతమైనటువంటి అమృతవాణి కార్యక్రమం కలదు. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి కుల సంఘ పెద్దలు, ధార్మిక సంఘ పెద్దలు మరియు ప్రతి స్వామీజీ కూడా, ప్రతి హిందువు చిన్న పెద్ద యువతి యువకులందరూ కూడా కలిసి రావాలని మేము అందరినీ కోరుతున్నాము. పేరు పేరున ఈ మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన సనాతన ధర్మం అంటే ఏమిటి, మన ధర్మాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రస్తుతానికి దేవాలయాల పరిస్థితి ఏముంది, తెలంగాణే కాదు యావత్ భారతదేశం మొత్తం లోపట హిందువుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, దేవాలయాల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి హిందూ అమ్మాయిల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, హిందూ సమాజం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది. మనం చూసినట్లయితే ఎక్కడో ఎప్పుడో జరిగినటువంటిది కాదు, ఏదో సినిమా రూపంలో తీసినటువంటిది కాదు, ప్రత్యక్షంగా కళ్ళ ముందే మనకు అన్ని విషయాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి హిందువు ఇకనైనా మేల్కొనండి, చైతన్యం కండి, చైతన్యం చేయండి, కదిలి రండి అని చెప్తూ ఈ కార్యక్రమం అనేది మనమందరం కలుద్దాం. మనమంతా హిందువులమనే నినాదంతో మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాం. మరియు 108 మంది పీఠాధిపతులు మహాత్ముల యొక్క అమృతవాణి విందాం, మన ధర్మాన్ని జాగృతి చేసుకుందామనే ఉద్దేశంతో. అదేవిధంగా నా దేశం నా ధర్మం సనాతన బోర్డే నా లక్ష్యం. భారతదేశంలో మొట్టమొదటి సనాతన బోర్డు గురించి ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో అది భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఒడిలో ఈ బీరంగూడ గుట్టపైన మొట్టమొదటిగా తెలంగాణలో భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కదలి రండి, కదలి రండి ఓ నవభారత యువకులార, కదలి రండి. కాబట్టి మనమంతా కలిసికట్టుగా సాధిద్దాం, మన ధర్మాన్ని కాపాడుకుందామని కోరుతూ భారత్ మాతాకి జై, గో మాతాకి జై.